అలాగే మరి young and dynamic young and dynamic మన సంఘాలకి ఎంతగానో యూత్ని ఎంకరేజ్ చేస్తున్న మన జాన్ పీటర్ అన్నగారిని, అన్నయ్యని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో మరి ముఖ్య ప్రసంగికులకి మనం టైము ఇవ్వాలి. మరి ఖచ్చితంగా మరి వారు ఈ యొక్క సమయాన్ని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరి దేవనామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి జాన్ పీటర్ అయ్య గారు మరి వచ్చి సాధారణంగా మరి వాక్యాన్ని అందించవలసిందిగా కోరుచున్నామండి.
సంతోషంగా ఉన్న వాళ్ళు రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇప్పుడు దాకా మామూలు Christmas చూసాం. మన మినిస్ట్రీలో ఒక నూతనమైనటువంటి ఉద్యమం యవనస్తుల నుండి ప్రభువు తీసుకుని రాబోతూ ఉన్నారు. హల్లెలూయా. నిజంగా ఇలాంటి Christmas చేయడమే కాదు, ఇలాగ పండుగలు కాదు, కానీ ఇది తప్ప నేను చెప్పట్లేదు. అందరం కలిసి చేస్తే ఇంకా గొప్ప గొప్ప కార్యాలు మనం చేయగలం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండు చేతులు పైకి బిగ్గరగా స్తోత్రం చెప్దాం ఒకసారి. హల్లెలూయా. ప్రభువారు మనల్ని అందరినీ కూడా ప్రేమించి ఇలాంటి గొప్ప Youth Christmas చేయడానికి యవనస్తులందరినీ కూడా ప్రేరేపించి ఎంతో చక్కటి సమయాన్ని ప్రభువారు మనందరికి ఇచ్చారు. వారందరిని బట్టి గట్టిగా చప్పట్లు కొడతారు ఒకసారి. అంతేనా? చేసిన వాళ్ళు అందరూ కొట్టండి, గట్టిగా కొట్టాలి. ఇక్కడో జనరేషన్ ఉంది, అక్కడో జనరేషన్ ఉంది, ఇక్కడో జనరేషన్ ఉంది. స్తోత్రం. పెద్దోళ్ళ బ్యాచ్, యవనస్తుల బ్యాచ్, చిన్నోళ్ళ బ్యాచ్. ఇక్కడి నుంచేమో అక్కడికి వెళ్తారు, అక్కడి నుంచేమో పెద్దోళ్ళ బ్యాచ్లోకి వస్తారు. అయితే ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్య ప్రకారంగా యవనస్తులారా మీరు బలవంతులు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మీరు బలవంతులుగా ఉండాలంటే బలవంతుడైన దేవుడు మీలో ఉండాలి. యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా ఆయన కొన్ని పేర్లు రాయబడి ఉన్నాయి అక్కడ. వాటిలో బలవంతుడైన దేవుడు అనే పేరుందా? ఉందా లేదా? చదువుతారు ఒకసారి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అదిగో అదిగో బలవంతుడైనటువంటి దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బలవంతుని చేతిలో బాణముల వంటి వారు ఎవరు? ఎవరు చెప్పండి? యవ్వన కాలమందు పుట్టిన కుమారులు. ఇప్పుడు యవ్వన దశలో ఉన్నటువంటి వారు. మా యవనస్తులైతే ఇప్పటికే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, చాలామందికి అంకుల్స్ అయిపోయారు. అయినా సరే పర్వాలేదు, మిమ్మల్ని యూత్లోనికి ఆహ్వానిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రత్యేకంగా ఈరోజు యూత్ ఫెస్టివల్ లాగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది కేవలం యూత్ వారికి మాత్రమే కాదు, అందరికీ. ప్రభు వాక్యం చెప్తుంది కదా, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం ఇది. అయితే ఈరోజు ప్రత్యేకంగా నేను చెప్పేటటువంటి మాట ఏంటంటే, యవనస్తులారా మీరు బలవంతులు అని వాక్యము ఖండితముగా ప్రభు మనకు చెప్తున్నాడు. నీవు బలవంతుడిగా ఉండాలంటే నీలో ఉన్న బలహీనతలన్నీ పోవాలి. ఫస్ట్ ఏమవ్వాలండి? నువ్వు బలవంతుడిగా ఉండాలంటే కొన్ని ఆశలు, కోరికలు, లోకానుసారమైనటువంటి క్రియలు, లోకానుసారమైన తలంపులు, లోకములో ఉన్నవి, చేయకూడనివి, ఇవన్నీ కూడా నీలో నుండి తొలగిపోతేనే నీవు బలవంతుడుగా మార్చబడబోతున్నావు. దేవునికి స్తోత్రం. ప్రభు నిన్ను బలవంతుడిగా చేయాలంటే నీలో ఉన్న బలహీనతలన్నీ విడిచిపెట్టాలి ప్రభు దగ్గర. ఈరోజు యవనస్తులందరూ కూడా కలిశారు కాబట్టి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. కలవకపోతే జరుగుతుందా? యవనస్తులందరూ ఒక మాట మీద ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నారు. ఇప్పుడు దేవుడు మీకు జతగా ఉండాలంటే, ఇందాక చదువుకున్నాం కదా, బలవంతుడైన దేవుడు, ఆయన బలహీనుడు కాదు, బలహీనులను సహితము బలపరచగలిగినటువంటి గొప్ప దేవుడు. హల్లెలూయా. రెండు చేతుల పైకి ఎత్తి బిగ్గరగా హల్లెలూయా. ఈరోజు నీలో ఉన్న బలహీనత అంతా ప్రభుతో చెప్తే, నీలో ఉన్న బలహీనత, ఇగో ఈ బలహీనత కలిగి ఉన్నాను, నా ఈ ఆశ ఉంది, ఈ కోరిక ఉంది, అది నీ కోసం వదిలేస్తున్నాను, నీ కోసం విడిచిపెడుతున్నానయ్యా, నన్ను బలపరచు. ఏ యవనస్తులు ఎలా చూడాలి? దిక్కులు చూస్తున్నారేంటి? మీకోసమేది.
అర్థమవుతుందా? స్టేజ్ మీద మేము మారడం కోసం కాదు. దేవునికి స్తోత్రం. నీలో ఉన్న ప్రతి బలహీనత ప్రభువుకు చెప్తే ఆయన అవన్నీ కూడా తీసివేసి నిన్నొక నిన్నొక వర్గానికి లేదా నీ ఇంటిలో నీవున్న సమాజంలో ఒక గొప్ప బలవంతుడిగా ప్రభు నిన్ను మార్చబోతూ ఉన్నాడు. చప్పట్లు కొడుతూ మహిమపడతాం యేసయ్యని. హల్లెలూయా. నీవు బలవంతుడవు కావాలి. నువ్వు ఇక బలహీనుడిగా ఉండడానికి ప్రభు ఇష్టపడట్లేదు. హల్లెలూయా. నేను ఒకప్పుడు చాలా బలహీనుడిని. కనీసం ఎవరితోనైనా మాట్లాడాలన్నా సరే చాలా సిగ్గు నాకు, చాలా సిగ్గు. ఎవరితో మాట్లాడాలన్నా, మనుషుల్లో ఉండాలన్నా, ఎవరికైనా ఏదైనా అడిగితే సమాధానం చెప్పాలన్నా సరే చాలా సిగ్గుపడేవాడిని. మాట్లాడడం కూడా చాలా తక్కువగా మాట్లాడేవాడిని. నేను ఎప్పుడైతే నా యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా రెండు వేల ఎనిమిదిలో నేను ఆ సొంత రక్షకుడిగా యేసు ప్రభువుని అంగీకరించానో సిగ్గంతా విడిచిపెట్టేశాను ప్రభు కోసం. సిగ్గు లేకుండా తిరుగుతున్నాను యేసయ్య కోసం ఇప్పుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఈరోజు ప్రతి యవనస్తుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బలవంతుడైనటువంటి దేవుడు నీ లోపల ఉంటే, నీ లోపల ఆయన నివాసము చేస్తూ ఉంటే, నీవు బలహీనుడు అయినా సరే ఆయన నిన్ను బలపరచగలడు. హల్లెలూయా. ఇక్కడ బలహీనులుగా ఉన్నటువంటి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నజరేయుడైనటువంటి యేసు నీ లోపలికి వస్తే నీవు కూడా బలవంతుడిగా మార్చబడబోతున్నావు. నిన్ను కూడా ప్రభు బలపరచబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, తరములకు ఆశీర్వాదకరముగా నిన్ను చేయబోతున్నాడు నా ప్రభు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యవనస్తులారా, మీరు బలవంతులు. దేవుని శక్తి మీలో ఉండాలి, దేవుని ఆలోచనలు మీలో ఉండాలి, దేవునిని గూర్చినటువంటి జ్ఞానము మీలో ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని గూర్చిన ఆలోచనలు నీలోకి వస్తాయో ఆటోమేటిక్గా దేవుడు నీ చేత ఆయన పని చేయించుకుంటాడు. ఆటోమేటిక్గా నువ్వు దేవునికి లోబడుతూ ఉంటే ఆయన నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకుని వెళ్తాడని ఒక సేవకుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ Christmas లో ఎక్కువగా మనం అందరం కూడా చూడగలిగేటటువంటి కొంతమంది ఉంటారు. ఎప్పుడైనా మనకి Christmas వచ్చిందనుకోండి, ప్రతి డిసెంబర్ మొదటి తారీఖు చాలామంది స్టార్లు పెడుతూ ఉంటాం కదా మనం, నక్షత్రాలు అంటాం వాటిని. ఏమంటాం? తెలుగు రాదు మనకి. స్టార్ స్టార్ పెట్టనని ప్రతి ఇంటి మీద స్టార్ పెడుతూ ఉంటాం. అలాగే ప్రతి Christmas లో చూడగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎవరు? Christmas తాత. దేవునికి స్తోత్రం. ఆయన గురించి చెప్పి నేను నా మాటలు ముగిస్తాను. Christmas తాత శాంతా క్లాజ్ అని మనకు తెలుసు ఆయన పేరు.
ఎంతమందికి తెలుసండి ఆయన పేరు శాంతా క్లాజ్ అని? అసలు అది అసలైన పేరు కాదు ఆయనది. ఆయన పేరేంటంటే నికోలస్ అనేటటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి ఆయన. ఏం పేరు చెప్పండి? నిబోలస్ కాదురా, నికోలస్. నికోలస్ అనేటటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి వాడు. వాళ్ళ తాత ఎప్పుడు చెప్పేవాడట, అరే బాబు, నువ్వెంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నా సరే ఇతరులను నువ్వు ప్రేమించాలి, జాలి చూపించాలి, క్షమించాలి, వారి బాగోగులు నువ్వు చూసుకోవాలి అని వారి యొక్క తాతగారి ద్వారా బోధించబడినటువంటి ఈయన అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు. వయసు పెరుగుతుంది. కొంత వయసు పెరిగేసరికి ఒకరోజు Christmas వచ్చిందట. Christmas లో ఇలాగే కూర్చుని ఉన్నాడు. మీకు ఎలా కూర్చున్నారో ఆయన అలాగే కూర్చుని ఉన్నాడు. Christmas చాలా ముమ్మరంగా జరిగిపోతుంది, చాలా హడావిడిగా జరుగుతుంది. దైవ సేవకుడు ప్రసంగం చేస్తుంటే ఆ ప్రసంగం ఆయనను పట్టుకుందట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. Christmas అంటే కొత్త బట్టలు కాదు, Christmas అంటే విందు భోజనాలే కాదు, Christmas అంటే ఏదేదో చేయడం కాదు, కానీ Christmas అంటే ఇతరులకు ఇచ్చుట అనే గొప్ప విషయాన్ని ఈయన తెలుసుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇతరులకు ఇచ్చుట అనే విషయాన్ని తెలుసుకున్నాడు. ఎలా మరి నేను ప్రతి ఇంటింటికి వెళ్ళిస్తే నన్ను అందరూ గుర్తుపట్టేస్తారు, పలానా ఆయన వచ్చేస్తున్నాడని అందరికీ తెలిసిపోతుంది అనే ఒక ఆలోచన కలిగి ఒక విచిత్రమైనటువంటి బట్టలు కుట్టించుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆ బట్టలు మన అందరికీ తెలిసి ఎలా ఉంటాయి చెప్పండి? ఎర్రగా ఉంటాయి కదా. ఒక మాస్క్ ఒకటి తయారు చేయించుకున్నాడు. ఆ మాస్క్ పెట్టుకొని ఈ బట్టలు ధరించుకొని Christmas నెలంతా ఆయన చేసే పని ఏంటంటే, ముందుగానే కొన్ని బహుమతుల్ని ఆయన సిద్ధము చేసుకొని అనేక మందికి సహాయం చేయాలి, ముందుగానే కొంతమందిని పంపించాలి, ఇంట్లో ఏ అవసరత ఉందో తెలుసుకొని అనేక మందికి సహాయం చేసుకుంటూ, అనేక మందికి సహాయపడుతూ, అనేక మందికి బహుమానాలు ఇస్తూ ఈయన యొక్క జీవిత Christmas తాత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇచ్చుట అనేటటువంటి మాటలో ఈరోజు యవనస్తులైనటువంటి మీరు ఫస్ట్ మీరు ఇవ్వాల్సింది ఏంటంటే మీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ హృదయాన్ని మీరు దేవునికి సమర్పించాలి. మీ హృదయాన్ని దేవునికి అనుకూలమైనటువంటి ఒక సింహాసనముగా మార్చబడాలి మీ హృదయం.
మీ హృదయములో స్తుతుల సింహాసనము మీద ఆయన కూర్చోవాలంటే మీ హృదయం చాలా పవిత్రంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రస్తుత కాలంలో ఇది చాలా కష్టమైనటువంటి పని. ఎక్కడ చూసినా మోసము, పాపము, వేషము, దుర్మార్గం ఇవే ఈ లోకంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు శాంటాక్లాస్ మీకు తెలియజేసేటటువంటి విషయం ఏంటంటే, మొదటిగా నేను అనేక మందికి బహుమతులు ఇస్తున్నాను. ఆయన ఎవరు ఇచ్చారో కూడా తెలియదు. ఉదయం డోర్ తీసేలా తీ చూసేసరికి అక్కడ ఒక పెద్ద బాక్స్ ఉండేదట. ఆ ఇంట్లో ఏమేమి కావాలో అవన్నీ అక్కడ పెట్టి ఆయన వెళ్ళిపోయేవాడట ప్రియులారా. ఆయన ఎలాగైతే అనేక మందికి సహాయం చేశాడో, ఇచ్చాడో, ఈరోజు నీవు కూడా నీ హృదయాన్ని దేవునికి ఇస్తే నీవు దేవుని చేతిలో బలమైన సాధనముగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని చేతిలో బలమైన ఆ సాధనముగా ఉండాలి నువ్వు. యవనస్తులు బలవంతుని చేతిలో బాణముల్లాగా ఉండాలి. ఎవరి బలవంతుడు? యేసయ్యే బలవంతుడు. ఎవరి సాహసవంతుడు? యేసయ్యే సాహసవంతుడు. ఎవరు మనలను బలపరిచేవాడు? యేసయ్యే మనల్ని బలపరిచేవాడు. ఎవరు మన బలహీనతలన్నీ తొలగించేవాడు అంటే యేసయ్య ఒక్కడే మన బలహీనతలను తొలగించేవాడు. దేవునికి స్తోత్రం. నీ హృదయాన్ని ప్రభువుకి ఇచ్చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి మీలో ఎవరైనా సరే, యవనస్తులుగా ఉన్నవారు మాత్రమే కాదు, నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నీకు చాలిన దేవుడు ఒకే ఒక్క దేవుడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? నీకోసమే వచ్చాడు. నిన్ను బలపరుచుట కొరకు వచ్చాడు ఆయన. ఒకవేళ ఈ లోకంలో ఎంతోమంది నిన్ను తృణీకరిస్తూ, కొట్టివేస్తూ, నెట్టివేస్తూ, బాధపరుస్తూ, నిందలేస్తూ, అవమానపరుస్తూ ఉన్నారేమో. అయితే యేసు ప్రభు ఎంత మాత్రమో నిన్ను అవమానపరచడానికి రాలేదు, త్రోసివేయడానికి రాలేదు, నెట్టివేయడానికి రాలేదు. ఎందుకు వచ్చాడో తెలుసా? నిన్ను ప్రేమించి హత్తుకోవడానికి వచ్చాడు ఆయన యేసు ప్రభు. ఎంత మంచి దేవుడు అండి యేసయ్య. జక్కయ్య గురించి మనందరికీ తెలుసు. జక్కయ్య చాలా పెద్ద పాపి అయినా సరే జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. ఏమైంది? ఆయన జీవితమే గొప్ప మార్పు వచ్చేసింది ఆయనకి. హల్లెలూయా. అంటే మారలేదని చెప్పట్లేదు నేను. ఇంకా మీరు బాగా మారి ప్రభు కోసం మీరు శ్రమ పడితే, కష్టపడితే ఆయన ఇంకా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. ఉన్నతమైనటువంటి శిఖరాలు మన యవ్వన బిడ్డలు ఎక్కబోతున్నారు. గట్టిగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుడు వేసిన ప్రణాళికలన్నీ నెరవేర్చబడబోతున్నాయి. ఈరోజు ఈ మెగా Christmas ఒక పునాదిగా మార్చబడబోతూ ఉంది. ఈ రోజు నుండి మన పిల్లలందరూ కూడా ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు, దీవెనకరంగా ఉండబోతున్నారు, మేలులు జరగబోతున్నాయి. ఒక ఉన్నతమైన స్థితి నీ బిడ్డలు చూడబోతూ ఉన్నారు యేసు నామములో.
హల్లెలూయా. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు మనల్ని. మనం ఏం చేయాలి తెలుసా? ఆయన ముందు లోబడి, ప్రభువా నీ పని చేస్తానయ్యా, నీకోసం బ్రతుకుతానయ్యా, నీకోసం నేను కష్టపడతానయ్యా అని ప్రభువుకు మనం లోబడితే, ప్రభు కోసం మనం నిలబడితే ఆయనే మన జీవితాన్ని ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ఆయనకు పనికొచ్చే పాత్రగా, ఆయనకు ఉపయోగపడేటటువంటి పాత్రగా ఆయన మిమ్ములను నిలబెట్టబోతున్నాడు. గట్టిగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎందుకు పనికిరానని నేనే చాలాసార్లు అనుకునేవాడిని. నేను ఎందుకు పనికి వస్తాను, నాకు ఏమీ రాదు, ఏమీ చేత కాదు, మాట్లాడడం రాదు, జ్ఞానం లేదు అని చాలాసార్లు అనుకునేవాడిని నేను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు గొప్పగా చెప్తలేదు కానీ నేను ఈరోజు వంద మంది ఉన్నా చే అదే వాక్యం, పది మంది ఉన్నా అదే వాక్యం, ఇద్దరు ముగ్గురు ఉన్నా అదే వాక్యం, వేల మందిలో కూడా నిలబెడుతున్నాడు దేవుడు ఈరోజు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక్కసారి ఆయనకు లోబడి చూస్తే నిన్ను ఉన్నత శిఖరాలను ఎక్కిస్తూనే ఉంటాడు ప్రభు. హల్లెలూయా. నా అనుభవంలో ఉండి చెప్తున్నాను నేను. ఈరోజు నా దేవునికి నేను లోబడ్డాను కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ప్రభు నన్ను నడిపిస్తూ ఉన్నాడు. అధికారుల మధ్య, బలవంతుల మధ్య, బలవంతులను సిగ్గుపరచడానికి ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడంట దేవుడు? చెప్పండి. బలహీనుల్ని ఏర్పాటు చేసుకుంటాడట. జ్ఞానులను సిగ్గుపరచడానికి జ్ఞానహీనుల్ని ఏర్పాటు చేసుకుంటాడట దేవుడు. హల్లెలూయా. మాకంటే చాలా జ్ఞానవంతులు మీరు కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. లోకానుసారమైనటువంటి జ్ఞానం కాదు ప్రియ యవనస్తులారా, దేవునిని గూర్చినటువంటి జ్ఞానం మనకు కావాలి. దేవునిని గూర్చినటువంటి మాట మన నోట రావాలి. దేవునికి స్తోత్రం. మరొక్కసారి చెప్తున్నా మీ అందరికీ, యవనస్తులారా, మీరు బలహీనులు కాదు. చెప్పాలందరూ చేయి పైకైతే. ఎలాగా? ఇలా కాదు, ఎలా చెప్పాలి? బలవంతులు. చాలామంది ముసలోళ్ళు ఉన్నారు యవనస్తుల్లో, ఒరే తీసేయండి వాళ్ళని అలాంటి వాళ్ళు. దేవునికి స్తోత్రం. చెప్పాలి ఇప్పుడు, బలహీనులు కాదు బలవంతులం. చెప్ప గట్టిగా చెప్పండి రా బాబు యవనస్తులు. రెడీ, వన్ టూ అయ్యమ్మాయి. దేవునికి స్తోత్రం. మీరెవ్వరు బలహీనులు కాక బలవంతులుగా దేవుని చేతిలో ఆయుధాలుగా దేవుడు మిమ్మలను మార్చునుగాక, దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మన యవనస్తులందరినీ కూడా దేవుడు నడిపించి అలాంటి వారిగా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేయాలి. దేవుని కోసం పని చేయాలి. ఇప్పటిదాకా లోకంలో ఉన్నారు, లోకంలో ఉండి పని చేశారు. ఇక్కడ నుంచి దేవుని కోసం కూడా మీ పనిని ప్రారంభించుదురుగాక.
మీలో నుండి గొప్ప ఉద్యమము రగిలించబడును గాక. దేవునికి స్తోత్రం. యవనస్తులారా, మీరు బలవంతులు. దేవుని శక్తి, దేవుని బలము మీలో పని చేయాలి యేసునామములో. దేవుని కృప మీ మీదకి రావాలి, దేవుని దయ మీ మీదకి రావాలి. ఒక దానియేలు వలె, ఒక షద్రకు మేషాకు అబేద్నెగోలు వలె, ఒక దావీదు వలె, ఒక నెహెమ్యా వలె, ఒక ఎజ్రా వలె మీరు లేపబడుదురుగాక యేసునామములో. యేసునామములో లేపబడుదురుగాక, యేసునామములో రేపబడుదురుగాక, యేసునామములో పరిశుద్ధ అగ్ని చేత నింపబడుదురుగాక. దేవుడి మాటలు దీవించి యవనస్తులందరినీ రాబోయే కాలంలో బలమైనటువంటి శక్తి చేత దేవుడు నింపి నడిపించునుగాక.
చప్పట్లు కొడదామండి. ఎంతో యవనస్తులకు సంబంధించిన వాక్యాన్ని అయ్యగారు అందించడం జరిగింది. యవనస్తులు ఏ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే దేవుళ్ళు బలపడతారని చక్కటి విషయాలు తెలియజేశారండి జాన్ పీటర్ అయ్య గారు. జాన్ పీటర్ అన్నయ్యని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తాను. ఎందుకంటే ఎంత ఎదిగినా ఒదిగే తత్వం అన్నయ్యది. ఆయనకి ఎన్ని డిగ్రీలు ఉన్నాయో తెలుసండి? నాలుగు డిగ్రీలు. నాలుగు డిగ్రీలు చేసినా కానీ ఆయనలో గర్వం అనేది కనిపించదు. అంతే కదా, అనేకమైన టాలెంట్స్ అన్నయ్యలో ఉండడం జరిగింది. ఆ టాలెంట్స్, ఆ డిగ్రీలన్నీ పక్కన పెట్టి దేవుని సేవే శ్రేష్టమైనది, దేవుని సేవే మిన్నైనది అని అనుకుని ఆయన దేవుని సేవకు సమర్పించుకుని ఎక్కడో మూల గ్రామమైన మల్లేపల్లి వెళ్ళి అక్కడ సేవ చేస్తున్నారండి.